ఏ నెలలో పుట్టిన వారు ధనవంతులవుతారు? ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. జనవరి నెలలో పుట్టినవారు చాలా అందంగా ఉంటారు. వీరిని చూడగానే ఎదుటివారికి గౌరవం కలుగుతుంది. వీరికి మంచి ఆలోచనలు ఉంటాయి. వీరి ఆలోచనలతో ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. ఎదుటివారికి సలహాలు ఇస్తారు. తమ మాటలతో ఎవరినైనా పడగొడతారు. వీరి హృదయం చాలా మంచిది. వీరికి సున్నితమైన మనస్సు ఉంటుంది. వీరికి ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. చాలా ధైర్యవంతులు. ఎలాంటి పని చేయడానికైనా ముందుంటారు. డబ్బు బాగానే సంపాదిస్తారు. ఉద్యోగస్తులు మంచి పేరు సంపాదించుకుంటారు. వీరిలో కొంతమంది ఇతరులను నమ్మడం వల్ల ధన నష్టం జరుగుతుంది. అయినా కూడా వీరికి మంచి జీవితం ఉంటుంది. వీరిది శివుడి అంశ. వీరికి ఆరోగ్యం, ఐశ్వర్యం, స్థిరత్వం ఉంటుంది. ఫిబ్రవరి నెలలో పుట్టినవారు కొంచెం బలహీనంగా ఉంటారు. అన్ని విషయాలలో నెమ్మదిగా ఉంటారు. అదృష్టం తక్కువగా ఉంటుంది. వీరిలో కొంతమంది విద్యావంతులు అవుతారు. మంచి స్థాయికి చేరుకుంటారు. మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. సమాజంలో గౌరవం ఉంటుంది. వీరికి కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ నెలలో పుట్టినవారు అందరితో కలిసిమెలిసి ఉంటారు. వీరి స్నేహం ఎక్కువ కాలం ఉంటుంది. అందరికీ మేలు చేసే గుణం కూడా ఉంటుంది. తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులు వ్యాపారంలో బాగా సంపాదిస్తారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వీరిది దుర్గాదేవి అంశ. వీరికి కోరికలు ఎక్కువగానే ఉంటాయి. మార్చి మార్చి నెలలో పుట్టినవారు దేనికైనా కొంచెం తొందరపాటు ఉంటుంది. ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఎవరిని ఎక్కువగా నమ్మరు. వీరి స్నేహం కూడా ఎక్కువ కాలం ఉండదు. మీరు గొప్పగా మాట్లాడతారు. కొంతమంది రాజకీయ నాయకులు అవుతారు. కొంతమంది ఉద్యోగస్తులు అవుతారు. వీరికి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడతారు. వీరిని ఎవరైనా పొగిడితే ఆ పొగడ్తలకు ఏ పనైనా చేసి పెడతారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వీరిది త్రిమూర్తుల హంస. వీరికి ఏ పని చేసినా కలిసి వస్తుంది.
ఏప్రిల్ ఏప్రిల్ నెలలో పుట్టినవారు గౌరవంగా బ్రతుకుతారు. ఎవరి సహాయం తీసుకోరు. వారి పనులు వారే చేసుకుంటారు. ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. వీరికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇతరులను ఎక్కువగా పట్టించుకోరు. వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా దానిని పూర్తి చేస్తారు. మధ్యలో ఆపరు. ఏ విషయంలోనైనా సూటిగా నిజాయితీగా మాట్లాడతారు. శత్రువుల నుండి విజయం సాధిస్తారు. కొన్ని కష్టాలు కూడా వస్తాయి. అయినా వాటిని ఎదుర్కొని నిలబడతారు. మంచి స్థాయికి చేరుకుంటారు. డబ్బు బాగానే సంపాదిస్తారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. ధనవంతులయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇల్లు, భూములు కొంటారు. వ్యవసాయంలో మంచి లాభాలు వస్తాయి. వీరికి నష్టాలు వస్తే అస్సలు భరించలేరు. జూన్ నెలలో పుట్టినవారు పెళ్లి చేసుకోవడం వల్ల బాగా కలిసి వస్తుంది. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. నలుగురికి మేలు చేస్తారు. వీరిది హనుమంతుని హంస. వీరికి సంపదలు స్థిరంగా ఉంటాయి. జూలై జూలై నెలలో పుట్టినవారు చాలా నిజాయితీ పరులు. వీరిని నమ్మిన వారికి ఎప్పుడు మోసం చేయరు. వీరికి అదృష్టం తక్కువగా ఉంటుంది. ఏ పనైనా చేస్తారు, కానీ అందులో విజయం ఉండదు. మానసిక ఆందోళనకు గురి అవుతారు. కానీ ముందు ముందు అదృష్టం కలిసి వస్తుంది. వీరి కోరికలన్నీ నెరవేరుతాయి. కొత్త పనులు చేస్తారు. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. దేనికైనా తొందరపడే గుణం ఉంటుంది. ఈ నెలలో పుట్టినవారు జీవితంలో కష్ట నష్టాలను ఎదుర్కొని స్థిరపడతారు. వీరిది నాగదేవత హంస. వీరికి ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఆగస్ట్ ఆగస్ట్ నెలలో పుట్టినవారు ఆనందంగా ఉంటారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ధైర్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. దేనికైనా ఇతరుల సలహాలు అస్సలు అడగరు. వీరే నిర్ణయం తీసుకుంటారు. ఇతరులు చెప్పింది ఎప్పుడూ పాటించరు. వీరికి నచ్చిందే చేస్తారు. వీరు చేసిన పనిలో విజయం సాధిస్తారు. మంచి పేరు, కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటారు. వీరికి సమయస్ఫూర్తి ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలో ముందుంటారు.
అలాగే డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. డబ్బు ఎక్కువగా ఖర్చు చేయరు. కానీ ఒక్కోసారి వీరి ఆలోచనలు కలిసి రావు. జీవితంలో కొన్ని ఇబ్బందులు, బాధలు పడతారు. వీరికి పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. వీరిది విష్ణుమూర్తి అంశ. చాలా ఒత్తిడిగా కూడా ఎక్కువగా ఉంటుంది. సెప్టెంబర్ సెప్టెంబర్ నెలలో పుట్టినవారు తల్లిదండ్రులను గౌరవిస్తారు. కుటుంబ నియమాలు పాటిస్తారు. వీరికి మానవత్వం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అడిగితే ఆ పని చేసి పెడతారు. చురుకుదనం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఆచారాలను బాగా గౌరవిస్తారు. వీరికి మంచి జీవితం ఉంటుంది. అందరితో బాగా మాట్లాడతారు. మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. వీరి కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కానీ అప్పుడప్పుడు పరిస్థితులు బాగా లేక కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. వీరిది ఎల్లమ్మ తల్లి అంశ. వీరికి దానగుణం ఎక్కువగా ఉంటుంది. అక్టోబర్ అక్టోబర్ నెలలో పుట్టినవారు చాలా నిజాయితీ పరులు. ఎప్పుడూ కూడా సత్యానికి కట్టుబడి ఉంటారు. ఎవరిని మోసం చేయరు. కానీ వీరిని చాలామంది మోసం చేస్తారు. అక్టోబర్ అక్టోబర్ నెలలో పుట్టినవారు ప్రశాంతంగా జీవించడానికి ఇష్టపడతారు. దేనికైనా ఎక్కువగా టెన్షన్ పడతారు. వీరికి అదృష్టం తక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా ఒక్కోసారి కాలం కలిసి రాదు. వీరి కుటుంబంతో కలిసిమెలిసి ఉంటారు. ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయి. డబ్బులు ఖర్చు చేయడానికి ముందుంటారు. ఎంజాయ్మెంట్ ఎక్కువగా చేస్తారు. వీరిది గణపతి అంశ. వీరికి ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. నవంబర్ నవంబర్ నెలలో పుట్టినవారు చాలా అదృష్టవంతులు. వీరికి సర్వం అనుకూలిస్తాయి. కాలం కలిసి వస్తుంది. వీరికి కోరికలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే బాగా బ్రతకాలని అనుకుంటారు. సోమరితనం వీరికి అస్సలు నచ్చదు. కష్టపడి బాగా సంపాదించి గౌరవంగా బ్రతుకుతారు. వీరికి దేవుడిపై నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఆచారాలు పద్ధతులు పాటిస్తారు. దైవ దర్శనాలు, తీర్థయాత్రలు చేస్తారు. మంచి స్థాయికి చేరుకుంటారు. అలాగే వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఆవేశంలో ఉన్నప్పుడు ఎవరిని లెక్క చేయరు. తర్వాత బాధపడతారు.
వీరిది లక్ష్మీదేవి అంశ. వీరికి ఆరోగ్యం, ఐశ్వర్యం స్థిరంగా ఉంటుంది. డిసెంబర్ డిసెంబర్ నెలలో పుట్టినవారు చాలా బుద్ధిమంతులు, దైవశక్తి ఎక్కువగా ఉంటుంది. వీరి ప్రవర్తన కూడా బాగుంటుంది. దూరపు ప్రయాణాల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా అందులో లీనమైపోతారు. ఆ పని పూర్తి అయ్యేంత వరకు మధ్యలో ఆపరు. కష్టపడి పనిని పూర్తి చేస్తారు. వీరికి తెలివితేటలు, ఏకాగ్రత ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వీరు ఎక్కువగా ఎవ్వరి మీద ఆధారపడరు. వీరి తెలివితేటలతో బాగా సంపాదిస్తారు. అదృష్టం కలిసి వస్తుంది. వీరిది కాళికాదేవి అంశ. వీరికి ఐశ్వర్యం స్థిరంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.